జీలకర్ర, సోంపు, వాము, ధనియాలు వన్ వన్ స్పూన్ తీసుకోండి.
ఓకే. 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 Okay sir.
One one spoon తీసుకొని దాన్ని దంచుకోండి.
ఓకే.
దంచుకుంటారు కదా, దంచుకున్న తర్వాత ఏం చేయండి అంటే వాటర్ బాయిల్ చేసి దాంట్లో వేసేయండి.
ఓకే.
మంచిగా బాయిల్ అయిపోతుంది కదా, కలర్ కూడా మారిపోతుంది నీళ్ళది.
ఎస్.
అది అట్లనే మూసి పక్కకు పెట్టి పడుకోండి.
Okay.
పడుకునే ముందు చేయాలి పని.
ఓకే.
ఇది చేసేటప్పుడు ఇంకా అక్కడే మొబైల్ కూడా వదిలేసేయండి, రూమ్లోకి తీసుకురాకండి.
Okay sir.
Next day morning లేవంగానే అది మొత్తం తాగేసేయండి.
ఓకే.
ఇది వెయిట్ లాస్లో చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది అండ్ అస్టానిషింగ్ రిజల్ట్స్ ఇస్తుంది.
ఓకే. ఓకే.
ఒక పేషెంట్కి హోమియోపతి మందులతో పాటు ఈ హోమ్ రెమెడీ కూడా ఇచ్చినాము.
అంటే ఓకే.
నూట నలభై ఎనిమిది నుంచి సెవెంటీ నైన్కి తీసుకొని వచ్చినాము.
Okay sir.
అట్లా అంత హెల్ప్ చేస్తారు.
Okay sir. నిజంగా అంటే దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ మీరు చెప్పినట్టు దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీ కంటిన్యూ చేయాలంటారు.
అవును, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్లో తీసుకొని.